Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అనేది ఆది బ్లౌజ్తో చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో కటింగ్ అనేది చూపిస్తున్నాను. ఇలా కట్ వర్క్ అయినా కావచ్చు, నార్మల్ వర్క్ అయినా కావచ్చు, లేదా నార్మల్ బ్లౌజ్ అయినా కావచ్చు, ఎలాంటి బ్లౌజులకైనా కూడా నేను చూపించిన విధంగా కటింగ్ అనేది చేయండి. ఎవరికైనా కూడా సెట్ అవుతుంది. ఎన్నిసార్లు ట్రై చేసినా కటింగ్ రాని వాళ్ళు కూడా ఈ మెథడ్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది.
సో వీడియోనైతే
స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది friends. So first of all lining వచ్చేసి ఇలా 2 లేయర్స్ మీద ఉంటుంది కదా, దీన్ని ఒక ఫోల్డ్ వేసుకున్నామంటే హ్యాండ్ కటింగ్స్ అనేది చేసేసుకోవచ్చు. కింద మార్జిన్ లైన్ మార్క్ చేయాలి. అండ్ నెక్స్ట్ హ్యాండ్ పెట్టేసుకొని first hand loose marking, next arm loose marking, and next వచ్చేసి చంక దగ్గర లెంత్ మార్కింగ్. సో ఇక్కడ హ్యాండ్ లెంత్ కింద మార్జిన్ లైన్ దగ్గర నుంచి మార్క్ పెట్టుకోవాలి. సో ఎక్కడ పెట్టుకున్నా కూడా ఖర్చులు అనేది కంపల్సరీ. సో 1 ఇంచ్ వరకు లైన్ అనేది స్ట్రైట్గా ఉంచి ఇలా లైట్గా డౌన్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇటు సైడ్ క్రాస్ లైన్. సో ఇలా మనం మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత యాజ్ it is ఎలా మార్క్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. సో హ్యాండ్ కటింగ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. సో ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా వస్తుంది. మనం మార్కింగ్ అనేది ఎలా పెట్టుకోవాలో ఐడియా ఉంటే చాలు, చాలా ఈజీ. సో ఇక్కడ చిన్న చిన్న టక్సెస్ పెట్టుకున్నారంటే బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ అనేది మిడిల్ పార్ట్ గుర్తుంటుంది, ఓకేనా. నెక్స్ట్ వన్ వచ్చేసి back part cutting. So back part కోసం మనకి లైనింగ్ అనేది ఇలా 2 లేయర్స్ మీద అయితే ఉండాలి, ఓకేనా. ఇప్పుడు మనము క్లోజ్ పార్ట్ ఇలా ఉండాలి, ఓపెన్ పార్ట్ వైపు మార్క్స్ పెట్టుకోవాలి. కింద మార్జిన్ లైన్, ఇలా మార్జిన్ లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ అనేది సేమ్ మనము ఇప్పుడు ఉన్న క్లాత్ మీద ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకోవాలండి. సో ఈ బ్లౌజ్ పెట్టుకునే విధానం కరెక్ట్గా ఉంటే మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది బ్యాక్ పార్ట్ అనేది. సో ఇలా సరి చేసుకుంటూ కరెక్ట్గా ఉండేలా పెట్టేసుకోండి. సో మనకి బ్యాక్ పార్ట్ బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కాబట్టి బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా మార్కింగ్ పెట్టేసుకోవాలి. కింద నడుం లూజ్ వచ్చేసి కరెక్ట్గా ఒక మార్కింగ్, మిడిల్లో టక్స్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టుకోవాలి. నెక్స్ట్ టక్స్ పైనుంచి మనము చెస్ట్ లూజ్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఖర్చులతో కలిపి వస్తుంది కాబట్టి ఎగస్ట్రా అవసరం లేదు. నెక్స్ట్ మనకి చంక దగ్గర ఎంత ఉందో అంత మార్కింగ్ ఖర్చుతో కలిపి. Next shoulder marking. So same as it is అండి. బ్లౌజ్ కొంచెం టైట్గా లాగి పట్టేసుకోండి, లూజులు లేకుండా. ఇలా మార్కింగ్, నెక్ మార్కింగ్ పెట్టేసుకొని నెక్కి ఎగస్ట్రా ఖర్చు అనేది యాడ్ చేసుకోవాలి. అటు సైడ్ ఖర్చు ఉంది కదా, ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు మార్కింగ్. నెక్స్ట్ నెక్ ఎంతవరకు ఉంది అక్కడికి ఒక పావు ఇంచు ఖర్చు కోసం, ఓకేనా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి మనం పెట్టుకున్న మార్క్స్ అన్ని కూడా ఈ విధంగా కలిపేసుకోవాలి.
సో ఇటు సైడ్ ఫస్ట్ లైన్ అనేది డ్రా చేసుకుందాం మనం మార్కింగ్స్ అన్ని కలుపుకుంటూ. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ రౌండ్ అనేది కూడా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఓకేనా? మీకు ఇలా రాకపోతే బాక్స్లా డ్రా చేసుకొని ఆర్మ్ రౌండ్ అనేది డ్రా చేసుకోండి. And next neck round. So మనం ఇది వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నాం కాబట్టి నెక్ అనేది కట్ చేయం కాబట్టి నెక్ వదిలేసేయండి. సో నెక్స్ట్ అంతా కూడా సేమ్ యాజ్ it is ఎలా అయితే మార్కింగ్ ఇచ్చేసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్ కటింగ్ అనేది, ఎవ్వరు కూడా స్కిప్ చేయొద్దు. సో నేను ఎలా చెప్తున్నానో అదే విధంగా కనుక కటింగ్ చేయండి, 100% ఏ సైజ్ బ్లౌజ్కైనా కూడా సెట్ అవుతుంది. చూసారు కదా బ్యాక్ పార్ట్ అనేది ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు నెక్ అనేది ఎంతవరకు ఉందో ఇక్కడ ఒక టక్ పెట్టుకున్నామంటే వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాం కాబట్టి మనకి నెక్ అనేది ఐడియా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి front part. So front part కోసం ఈ విధంగా పెట్టేసుకొని ఈ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి సంక వైపు ఉన్న లెంత్ అనేది ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాము. సో ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా పెట్టేసుకొని పైన ఖర్చు కింద ఖర్చు ఉండేలాగా మార్కింగ్ పెట్టేసుకోవాలి, చంక కింద నుంచి లెంత్. ఓకేనా? ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఫోల్డ్ పెట్టేసుకోవాలి, ఎంతవరకు మార్కింగ్ వచ్చిందో అంతవరకు. నెక్స్ట్ ఇలా క్లాత్ మీద క్రాస్ కటింగ్ కట్ చేస్తున్నాం కాబట్టి క్రాస్గా పెట్టేసుకొని సేమ్ యాజ్ it is ఎలా ఉందో అదే విధంగా డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రా ఏం డ్రాయింగ్ అవసరం లేదు. మన బ్యాక్ పార్ట్ ఎలా పెట్టేసామో అదే విధంగా మొత్తం కూడా డ్రాయింగ్ పెట్టేసుకోండి. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసేసి ఇప్పుడు మనము ఉక్సులు బెల్ట్ వైపు ఉన్న నెక్ అనేది మార్కింగ్ పెట్టేసుకోవాలి. సో కరెక్ట్గా లైన్ అండ్ అలానే షోల్డర్ మీద కుట్టు కరెక్ట్గా పెట్టేసుకొని ఫ్రీగా నెక్ రౌండ్ ఇలా పెట్టేసుకొని మనకి ఇటు సైడ్ లైన్ ఎక్కడైతే టచ్ అవుతుందో అక్కడ ఒక మార్క్ పెట్టేసుకోవాలి. ఓకేనా? అండ్ నెక్స్ట్ నెక్ కింద నుంచి లెంత్ పై వైపున ఖర్చు అండ్ అలానే కింద వైపు క్రాస్ బెల్ట్ వదిలేసి ఖర్చు, మిడిల్లో టక్స్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఓకేనా? ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. సో సరిపోయింది.
ఫ్రంట్ నెక్
నెక్ అనేది మార్క్ చేసుకునేటప్పుడు ఇక్కడ బాక్స్ లా అయితే డ్రా చేసుకోండి. సో ఈ బాక్స్లో ఈ కార్నర్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా రౌండ్ షేప్ మార్కింగ్ పెట్టుకోండి. సో ఇక్కడ ఒక పావించి లోపలికి ఇలా డౌన్ తీసుకొని కనుక మార్కింగ్ పెట్టుకున్నారంటే నెక్ అనేది చక్కగా రౌండ్ షేప్ వస్తుంది. సో చంక వైపు డౌన్ కూడా ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ చూడండి ఇక్కడ మనకి లైట్గా ఈ పాయింట్ నుంచి ఇలా లైట్ కర్వ్ షేప్లో డ్రా చేసుకోండి. హ్యాండ్తోనే ఈజీగా పెట్టేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ పెట్టేసుకొని లైట్ ఈ విధంగా కలిపేసుకోవడమే. సో ఇప్పుడు సేమ్ యాజ్ it is ఎలా అయితే మార్కింగ్ ఇచ్చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో జస్ట్ రెండే రెండు పాయింట్స్ అండి మనం పెట్టేసుకుంది. సో చాలా సింపుల్ అండ్ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మనకి బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీ. సో బ్యాక్ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనము ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అనేది ఎలా మార్క్ చేసుకోవాలో కూడా చూసేద్దాము. కటింగ్లోనే అన్నీ కూడా మార్కింగ్స్ పెట్టేసుకున్నామంటే స్టిచ్చింగ్ అనేది ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు మనము డాట్స్ కోసం మనకి ఉక్స్ బెల్ట్ ఉంటుంది కదా, ఈ ఉక్స్ బెల్ట్ వైపు ఉన్న డాట్ ఎండ్ పాయింట్ నుంచి ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకొని, సో ఒక వైపు మాత్రం మనకి మళ్ళీ ఫోల్డింగ్ వెళ్ళిపోతుంది కాబట్టి ఖర్చు వదులుకొని కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇక్కడ లైన్ మార్కింగ్ చేసుకున్నామంటే మనకి ఫస్ట్ డాట్ అనేది లైన్ మీద వచ్చేస్తుంది. సో ఇక్కడ ఒక టక్ ఇచ్చేసుకోండి. నెక్ వైపు ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మిడిల్కి మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ కూడా ఒక టక్ పెట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ థర్డ్ డాట్ ఈ ఫస్ట్ డాట్కి క్రాస్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ చిన్న టక్ పెట్టేసుకోవాలి. సో చూసారు కదా, బ్లౌజ్ డాట్స్ అనేది ఈ విధంగా తీసుకున్నామంటే సెట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి క్రాస్ బెల్ట్ అనేది ఎలా కట్ చేసుకోవాలో కూడా చూసేద్దాం. అండ్ మనకి ఆది బ్లౌజ్ లో కాజాల బెల్ట్ వైపు ఉన్న క్రాస్ బెల్ట్ ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని విడ్త్ అనేది మార్కింగ్ తీసుకున్న తర్వాత టూ సైడ్స్ హైట్ మార్కింగ్ పెట్టుకోవాలి. నేను వన్ సైడ్ మాత్రమే ఖర్చు పెడుతున్నాను. సో ఇలా మనము లైట్ గా కర్వ్ షేప్ లో లైన్ అనేది మార్కింగ్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని ఇలా చూసుకుంటే చూడండి, మనకి 2 ఇంచెస్ కంటే లేదా 2.5 ఇంచెస్ కంటే ఎక్కువ కనుకుంటే కొంచెం అవతల జరుపుకొని మార్కింగ్ పెట్టుకోండి. సో అప్పుడు అలా పెట్టుకుంటేనే మనకి రెండు పార్ట్స్ కూడా కలిపి స్టిచ్ వేసేటప్పుడు ఎగస్ట్రా క్లాత్ అనేది రాకుండా ఉంటుంది. సో లైనింగ్ కటింగ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాము.
ఓకేనా?
సో ఇలా హ్యాండ్ అనేది ఫస్ట్ కట్ చేసుకోవాలి. మనకి వన్ సైడే బోర్డర్ వచ్చింది కాబట్టి హ్యాండ్కి టూ సైడ్స్ కూడా జాయింట్స్ వస్తాయి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అలానే క్రాస్ బెల్ట్ కూడా వన్ బై వన్ కట్ చేసేసుకోవాలి. సో ఇలా మనకి బ్యాక్ పార్ట్ వర్క్ అనేది నెక్ ఎంతవరకు ఉందో చూసుకొని కరెక్ట్గా పెట్టేసుకొని టూతో కూడా ఒక పావించ్ అనేది ఎగస్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. మనం ఇలా ఎగస్ట్రా పెట్టుకోబోతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్లాత్ అటు ఇటు అయినా కూడా అడ్జస్ట్ చేసుకునే ఛాన్స్ ఉండదు. సో ఎప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఒక పావించ్ ఎగస్ట్రా ఉండేలా పెట్టుకోవాలి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి cross belt. So cross belt కూడా ఈ విధంగా పెట్టేసుకొని చుట్టూ కూడా ఎగస్ట్రా క్లాత్ ఉండేలానే కట్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, కటింగ్ అనేది ఎంత ఈజీగా ఉందో. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for the watching everyone friends. Bye bye.